ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. రామోజీ ఫిల్మ్ సిటీలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. పరిస్థితి అయితే విషమం అని తెలుస్తుంది. వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే దయచేసి వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రామోజీ ఫిల్మ్ సిటీలో ఘోర ప్రమాదం అయితే కనుక చోటు చేసుకుంది. వివరాలు చూసినట్లయితే రామోజీ ఫిల్మ్ సిటీలో ఘోర ప్రమాదం, సీఈఓ మృతి, చైర్మన్కి తీవ్ర గాయాలు. వివరాలు చూస్తే హైదరాబాద్లోని రామోజీ ఫిలిం ఫిలిం సిటీలో గురువారం ఊహించని ప్రమాదం చోటు చేసుకుంది. గురువారం సాయంత్రం జరుగుతున్న కార్పొరేట్ ఈవెంట్లో క్రేన్ కూలిపోవడంతో ఓ ప్రైవేట్ కంపెనీ సీఈఓ మృతి చెందగా చైర్మన్ తీవ్రంగా గాయపడ్డారు. మృతుడు విస్టెక్స్ కంపెనీ సీఈఓ సంజయ్ షాగా గుర్తించారు. గాయపడిన వ్యక్తి కంపెనీ చైర్మన్ విశ్వనాథరాజుగా పోలీసులు తెలిపారు. ఆర్ఎఫ్సిలో కంపెనీలో రా అంటే రామోజీ ఫిలిం సిటీలో కంపెనీ సిల్వర్ కంపెనీ సిల్వర్ జూబ్లీ వేడుకల సందర్భంగా ఈ ప్రమాదం జరిగింది. అసలు ఏం జరిగిందని చూస్తే Vistex Asia software company silver jubilee function హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో గురువారం సాయంత్రం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఆ కంపెనీ సీఈఓ సంజయ్ షాతో పాటు పలువురు కంపెనీ అధికారులు హాజరయ్యారు. కార్యక్రమానికి వచ్చిన అతిథులను స్టేజ్ పైకి ఇరవై అడుగులు ఎత్తు నుంచి క్రేన్ సాయంతో కిందకి దింపడానికి రెండు వైపులా సిక్స్ ఎంఎం మందం కలిగిన ఇనుప తీగలను అమర్చారు. ఈ క్రమంలో company C E O Sanjay Shah, chairman విశ్వనాథరాజును crane సాయంతో కిందకి దింపుతున్న సమయంలో ఈ రెండు తీగల్లో ఒకటి అకస్మాత్తుగా తెగిపోయింది. దీంతో వారిని తీసుకువెళ్తున్న క్రేన్ కంపార్ట్మెంట్ మీద కూలిపోయింది. క్రేన్ కంపార్ట్మెంట్ అయితే కూలిపోయింది. ఈ ఘటనలో సీఈఓ కంపెనీ సీఈఓ సంజయ్ షా మృతి చెందారు. చైర్మన్ విశ్వనాథరాజుకు తీవ్ర గాయాలయ్యాయి. దీనిపై రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యంపై అబ్దుల్లాపూర్ మెట్ అబ్దుల్లాపూర్ మెట్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. హైదరాబాద్లోని అబ్దుల్లాపూర్ మెట్లో ఉన్న రామోజీ ఫిలిం సిటీలో ఇంటిగ్రేటెడ్ ఫిలిం స్టూడియో సౌకర్యం ఉంది. దాదాపు ఒక వెయ్యి ఆరు వందల అరవై ఆరు ఎకరాల్లో విస్తరించి ఉన్న రామోజీ ఫిలిం సిటీని పంతొమ్మిది వందల తొంభై ఆరులో రామోజీరావు అయితే స్థాపించారు. ఇక్కడ వివిధ షూటింగ్లకు సంబంధించి కార్యకలాపాలు అయితే నిత్యం జరుగుతుంటాయి, అందరికీ తెలుసు. పైగా నిత్యం వేల మంది సందర్శకులు ఈ రామోజీ ఫిలిం సిటీని చూసేందుకు అయితే వెళ్తుంటారు. అలాంటి చోట తాజాగా ఈ ప్రమాదం చోటు చేసుకుంటూ అందరూ ఒకసారిగా షాక్ అయితే గురయ్యారని అయితే చెప్తూ ఉన్నారు.